జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగము 28వ అనువాదము. కఠినవ్రతులైన యతులు మరికొందరు ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, యోగయజ్ఞము, స్వదాయ యజ్ఞము, జ్ఞానయజ్ఞము చేస్తారు. తీర్థములందు ద్రవ్య వినియోగం యజ్ఞబుద్ధితో చేయడం ద్రవ్యయజ్ఞం. తపస్సునే యజ్ఞంగా భావించి చేయడం తపోయజ్ఞం. ప్రాణమాయ ప్రత్యాహారాదులతోటి యోగాగ్ని యజ్ఞంగా భావించి చేయడం యోగయజ్ఞం. స్వదాయం అంటే యథావిధిగా భూగాది వేదాలను అభ్యాసం చేయడం, దాన్ని యజ్ఞంగా భావించి చేయడం స్వదాయ యజ్ఞం. జ్ఞానం అంటే ఇక్కడ శాస్త్ర పరిజ్ఞానం, దాన్ని యజ్ఞంగా భావించి చేయడం జ్ఞాన యజ్ఞం. యతులు అంటే యత్నం చేయడం స్వభావమైన వారు. సంశిత వ్రతులు అంటే తక్షణమైన వ్రతాలు చేసేవారు. జై శ్రీరామ్.